రేపటి రోజున వరల్డ్ ఎంటర్ప్రెన్యూర్స్ డేని పురస్కరించుకొని Rajahmundry Entrepreneur Summit 2025 idea pitch కాంపిటీషన్ని నిర్వహించుకోబోతా ఉన్నాం. గత నెలే ఈ యొక్క కాంపిటీషన్ యొక్క విధి విధానాలు దేనికోసం చేస్తున్నానన్నది మీడియా సాక్షిగా ప్రజలందరికీ కూడా తెలియచేసాను, విద్యార్థులందరికీ కూడా అభ్యర్థించాను. మీలోని మంచి ఐడియాస్ ఉంటే ఆ ఐడియాస్ని అక్కడ ప్రజెంట్ చేయండి. ఆ ఐడియాస్ని సఫలీకృతం చేయడానికి, అంటే ఇంప్లిమెంట్ చేయడానికి స్పాన్సర్స్ కూడా వస్తా ఉన్నారు అని చెప్పడం, సుమారు 130 మంది రిజిస్ట్రేషన్స్ చేసుకోవడం, ఈ కాంపిటీషన్లో స్క్రీనింగ్ కూడా చేయడం జరిగింది. ఐఐటి, ఐఐఎమ్స్ నిపుణులతో 15 మందిని స్క్రీన్ చేయడం జరిగింది. 15 మంది రేపు మధ్యాహ్నం మంజీరా హోటల్లో 1 గంట నుంచి వాళ్ళు ఎక్కడికక్కడ ప్రజెంటేషన్ ఇస్తారు. ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత జడ్జెస్ ప్యానల్ ఉన్నారు, వాళ్ళు ఫైనల్ చేయడం జరుగుతుంది విన్నర్స్. అంటే ఉత్తమ ప్రతిభని ప్రదర్శించిన వాళ్ళు మొదటి ప్రైజ్గా 1,25,000, రెండవ ప్రైజ్గా 1,00,000 రూపాయలు, మూడవ ప్రైజ్గా 75,000 భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే వారితో పాటు సరిసమానంగా ఏదైతే మంచి ప్రజెంటేషన్ ఇచ్చిన వాళ్ళు ఇంకొక ముగ్గురిని కూడా ఎంచుకొని ఈ ఆరుగురిని ఏదైతే ఈ రోజున ప్రభుత్వం అధికారికంగా మన రాజమహేంద్రవరం రూరల్ కాన్స్టిట్యున్సీ బొమ్మూరులో Ratan Tata incubation hub centre ఏదైతే ఓపెన్ చేస్తామనో ఆక్సిలరీ యూనిట్ అమరావతిలో మెయిన్ ఉంటా ఉంది. ఇంకొక 4 to 5 centers auxiliary units Rajahmundry, Tirupati, Visakhapatnam, ఇంకా ఉన్న ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్, రాజమహేంద్రవరం ఏదైతే ఓపెన్ అవుతా ఉందో ఈ ఆరుగురిని వారికి అప్ చెప్పి, నేను వాళ్ళకి కూడా రిసోర్స్ ఏంటంటే ఇలాగ ఒక ఎంటర్ప్రెన్యూర్ గా ఎస్టాబ్లిష్ అవ్వాలనుకుంటున్న వాళ్ళందరినీ కూడా ట్యూన్ చేసి వాళ్ళకి కావాల్సిన రిసోర్సెస్ అన్ని ఇవ్వడమే ఇంక్యుబేషన్ సెంటర్ ఒక మెయిన్ ఎజెండా. సో ఇప్పుడు మేము వాళ్ళకి శ్రమ లేకుండా సుమారు 130 టీమ్స్ అంటే 400 మంది కాంపిటీషన్ లో పాల్గొన్నారు. వాళ్ళందరినీ కూడా రతన్ టాటా సెంటర్కి ఇస్తాం. వాళ్ళు వాళ్ళని ట్యూనింగ్ చేసి వాళ్ళకి కావాల్సిన రిసోర్సెస్ అన్ని ఇచ్చి ఆ ఎంటర్ప్రెన్యూర్ గా ఎస్టాబ్లిష్ అవడానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారని తెలియచేస్తూ మీ ద్వారా మళ్ళీ అభ్యర్థిస్తా ఉన్నాను. ఆసక్తి కలిగిన వాళ్ళు అంటే రిజిస్ట్రేషన్స్ అయిపోయింది, స్క్రీనింగ్స్ అయిపోయింది, ఎవరైనా సరే వచ్చి, ఎందుకంటే రాజమహేంద్రవరం ఇలాంటి కార్యక్రమం మునుపు ఎప్పుడూ జరగల, చాలా వినూత్నమైన కార్యక్రమాన్ని తీసుకున్నాం. మొత్తం భవానీ చారిటబుల్ ట్రస్ట్ గా నేను చేస్తున్న కార్యక్రమం, ఏ రాజకీయ ఒత్తిళ్లు లేవు, ఎవరు రాజకీయంగా వీళ్ళే తీసుకుంటామని కూడా ఏ విధమైన పాత్రలు కూడా లేవు. ఎవరికైతే టాలెంట్ ఉందో వాళ్ళు అక్కడ వాళ్ళ స్కిల్స్ ని ఎగ్జిబిట్ చేసుకోవచ్చు. సో అందరూ కూడా వచ్చి అవగాహన చేసుకుంటే నెక్స్ట్ ఇయర్ మరింతగా మనం ఎంటర్ప్రెన్యూర్స్ కింద ఎస్టాబ్లిష్ చేయడానికి మా వంతు సహాయ సహకారాలు. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు వన్ హోమ్ వన్ ఎంటర్ప్రెన్యూర్, అంటే ప్రతి ఇంటిలో ఒక ఎంటర్ప్రెన్యూర్ తయారు చేయాలన్నది ఆయన తాలూకా ఆలోచన. దానికి అనుగుణంగా ఈ ప్రోగ్రామ్ చేసామని తెలియచేస్తూ, నిన్న ఒక దురదృష్టమైన సంఘటన జరిగింది. మా రాజస్థానీ మార్వాడీస్ కానీ జైన్స్ కానీ వారి యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఒక వీడియో రావడం, వాళ్ళు మనస్తాపం గురవడం, ఆందోళన చెందడం మా దృష్టికి రావడం జరిగింది. సరే, దాని మీద కూడా మాట్లాడదాం, చెప్పాలి ఏమిటి అన్నది మా ఆలోచన కూడా తెలియచేయాలి. ఎందుకంటే వాళ్ళు అధైర్యపడకూడదు, వాళ్ళు ధైర్యంగా ఉండాలి. కాబట్టి దాని మీద కూడా మాట్లాడదాం ఈరోజు అనుకున్నాం. నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, ఈ రాజమహేంద్రవరం ఈ నగరంలో వారందరూ కూడా అంతర్భాగం. ఈ నగరం ఆర్థికంగా అభివృద్ధి చెందిన సేవా కార్యక్రమాల పరంగా ఈ నగరం అనేక మందికి సేవలు అందించింది అని అన్నా తప్పకుండా రాజస్థానీ మార్వాడీస్ జైన్స్ యొక్క పాత్ర ఉందన్న విషయం ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకోవాల్సిన అంశం. అలాంటి మాలో అంతర్భాగమైన వ్యక్తులు మనోభావాలు దెబ్బతీసే విధంగా ఎవరు కూడా మాట్లాడడం సరైన విధానం కాదు. స్పష్టంగా చెప్తా ఉన్నాం, వాళ్ళందరూ కూడా మా కుటుంబ సభ్యులు. గతంలో ఎన్నికల ముందు కూడా ఎవరో లారీతో గుద్దేస్తాం, మీ ఊరికి మీరు పోవాలని చెప్పి వాళ్ళని భయభ్రాంతులు గురి చేసినప్పుడు కూడా ఆనాడున్న ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి అంటే మనం అడిగాం. ఎందుకంటే ఓ వ్యక్తి తప్పుగా మాట్లాడినప్పుడు ఆయనకి సరి చేసుకునే అవకాశం ఒకటి ఇవ్వాలి. సరి చేసుకునే అవకాశం ఇద్దామని చెప్పి మాట్లాడితే, లేదు నేను ఈ మాటలు కట్టుబడి ఉంటానని చెప్పి ఆనాడు ఒక వ్యక్తి చెప్పాడు ఎన్నికల ముందు. అలాంటప్పుడు చర్యలు తప్పవని చెప్పి ఆయన మీద కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళు మా కుటుంబ సభ్యులు, వారికి ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది. వారు వ్యాపారం ఎక్కడైనా స్వేచ్ఛగా చేసుకోవచ్చు. ప్రతి భారతీయుడు కూడా భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఎక్కడైనా చేసుకోవచ్చు. ఎన్ని సంవత్సరాలు కలిసికట్టుగా ఉంటూ ఈ నగర అభివృద్ధిలోని వాళ్ళందరూ ఒక భాగస్వాములు అవుతూ వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళారంటే ఎవరు మీరు అని అంటే మీ రాజస్థానీ మార్వాడీసా జైన్స్ అని చెప్పరు, మీరు రాజమండ్రి నుంచి వచ్చామండి అని చెప్తారు వాళ్ళు. అలాంటి వ్యక్తుల్ని విడదీసే విధంగా మాటలు రావడం అన్నది సరైన విధానం కాదు. మా బంధం చాలా బలంగా ఉంది. ఒకటి కూటమిగా వాళ్ళు గౌరవిస్తా ఉన్నాం, కూటమిగా అన్ని విధాలుగా కూడా వాళ్ళకి రక్షణ ఇస్తాను అని ఉన్నాం. అన్నిటికీ మించి మా బంధం చాలా బలంగా ఉంది. ఈ బంధాన్ని భంగం కలిగించే విధంగా ఏది వచ్చినా కూడా కూటమి ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకుంటారు. స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నా, నా రాజస్థానీ మార్వాడీస్ కానీ జైన్స్ కానీ ఏగనేది వాళ్ళ మీద వాళ్ళనివ్వము. కూటమి అనేది వాళ్ళకి కవచం కింద ఎప్పుడు కూడా ఉంటుంది. వాళ్ళు మాలో అంతర్భాగం, వాళ్ళు నా కుటుంబ సభ్యులని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను. అలాగే చెప్పేస్తే సరిపోదు, వాళ్ళ నుంచి కూడా రాజకీయంగా ఎదగవలసిన అవసరం ఉంది, అవకాశాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మాట్లాడతారు చాలా మంది రాజకీయ నాయకులు. మాట్లాడేటప్పుడు వాళ్ళకి సమస్య వచ్చినప్పుడు మరలా రాజకీయ నాయకులు గుమ్మం దగ్గరికి రావాలని కోరుకుంటారు. మా తత్వం అది కాదు, కూటమి ప్రభుత్వం ఆలోచన అలా లేదు. వాళ్ళలో కొంతమంది రాజకీయంగా ఎదగాలి, వాళ్ళకి నాయకత్వం రావాలి. ఆ నాయకత్వం ఏమైనా సమస్య వచ్చినప్పుడు మాతో చర్చించే విధంగా రావాలి, మా దగ్గరికి వచ్చి అభ్యర్థించుకునే విధంగా ఉండకూడదు, చర్చించే విధంగా ఉండాలన్నది మా తాలూకు ఆలోచన. ఆ ఆలోచనతోటే ఇక్కడే ఉన్నారు. ఎంతో ప్రతిష్టాత్మకమైన ఉమా మార్కండేయ స్వామి ఆలయ చైర్మన్ మదన్ సింగ్ రాజ్ పురోహిత్ గారికి ఇవ్వడం జరిగింది, ఒక మార్వాడి సామాజిక వర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి. అలాగే ప్రభుత్వ ఆసుపత్రి కమిటీ నలుగురిని ఇస్తాం మేము. నలుగురిని ఇచ్చినప్పుడు ఇద్దరు టీడీపీ నుంచి, ఒకరిని జనసేన నుంచి, ఒకరిని బీజేపీ నుంచి ఇచ్చున్నాం. ఇద్దరు టీడీపీ నుంచి ఏదైతే ఇచ్చున్నామో అందులో ఒకరి కింద మా అనూప్ జైన్ గారిని ఇవ్వడం జరిగింది. అంటే సంఘటన ఈ రోజు వచ్చింది కాబట్టి ఈ రోజు పోస్టులు వేసేసిన పరిస్థితులు కాదు, ఇది మునుపు ఎప్పుడో వేసిన పదవులు. ఎందుకు వేసాం? వాళ్ళు కూడా వెదగాలి, ప్రాతినిధ్యం వహించాలి, సమస్య వస్తే వాళ్ళకి వాళ్ళు చర్చించుకోవాలి, సమర్థవంతంగా ఎదుర్కోవాలి అన్న ఆలోచనతో ఈ పదవులు కూడా వేసాం. తప్పకుండా వాళ్ళని గౌరవించుకుంటూ వెళ్తున్నాం. కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా వారికి అండగా ఉంటుందని కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
అంటే ఈ రకమైన వ్యతిరేకత రావడానికి అసలు ప్రధాన కారణం ఏమని?
ఏం లేదన్నా, ఎవరికాలు వ్యక్తిగత అభిప్రాయాలు వ్యక్తిగత స్వేచ్ఛతో మాట్లాడేస్తా ఉన్నారు. కాస్త అది మనం తగ్గించుకుంటే మంచిదంతే, దాని మించి ఏం లేదు. ఇదంతా కూడా మనం కలిసికట్టుగా కుటుంబ సభ్యుల కింద ఉన్నాం, అదే భావంతో వెళ్ళాలి మనం. చెప్పాలంటే నిజంగా వ్యాపారం నేర్పించిందే వాళ్ళు మనకి. అంతే అన్న, మళ్ళీ ఆ రతన్ టాటా ఇన్స్టిట్యూట్ ఇది ఓపెనింగ్ ఉంది, ఆడికి వెళ్ళిపోవాలి కదా మనం. అన్న ఇక్కడ రెండు ఉన్నాయి.